ఓం నమో వెంకటేశాయ. నా ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. భోగభాగ్యాలు తెచ్చే భోగి అందరికీ కూడా సుఖ సంతోషాలు ఆనందాలు కలిగించాలని కోరుకుంటున్నాను. ఈరోజు మేము ఉదయము భోగి మంటలు కూడా వేసుకున్నామండి. ముందుగా అయితే ఆ వీడియో చూడండి. అలాగే గోదా కృష్ణస్వామి వారి యొక్క కళ్యాణం కూడా చేసుకున్నాం. ఈరోజు విశేషంగా తిరుప్పావైలో ఇరవై తొమ్మిదవ పాసురం సందర్భంగా అమ్మవారికి విశేషమైన ప్రాతకాలంలో విశేషమైన పూజా కార్యక్రమాలు, అలాగే వెంకటేశ్వర స్వామి వారికి తిరుప్పావై సమర్పణ, ఈ కార్యక్రమాలు అన్నీ చేసుకుని అమ్మవారిని ప్రత్యేక వేదిక మీద వేంచేపు చేసుకుని కళ్యాణోత్సవాన్ని కూడా చేసుకున్నాము. అలాగే భోగి పండుగ సందర్భంగా ప్రాతకాలము భోగి మంటలు అయితే వేసామండి. ఈ భోగి మంట వెలుగుతుండగా మేము ఈ సంవత్సరం భోగి పండుగని ఈ విధంగా అయితే చేసుకోవడం జరిగింది. ఈ ఈ మంటలు ఎలా అయితే కాలిపోతుందో అలానే మనలో ఉన్న చెడు అంతా కూడా అలా దహనం అయిపోవాలని ఈ భోగి మంటలు అయితే వేస్తూ ఉంటారు. పూర్వం అయితే ఇంట్లో ఉన్న పాత అట్టపెట్టెలు కానీ పాత బెల్లం బుట్టలని అలాంటివి ఉండేయండి, వెనక ట్రంకు పెట్టెలు లాంటివి. అవి పాడైపోతే వాటిని తీసి ఆ మంటల్లో వేసి కాలుస్తారు. మనం పాతది దాంట్లో వేస్తే మనకి కొత్తది వస్తుంది అన్నట్లుగా, అలాగే మనలో ఉన్న చెడుని దాంట్లో వేసి ఇప్పుడు బూడిదైపోతుందో అలానే మనలో ఉన్న చెడును కూడా ఈ పండగ ద్వారాగా మనలో ఉన్న చెడు అంతా పోవాలని ఈ భోగి మంటలు అయితే వేస్తూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. ప్రతి గ్రామ గ్రామాలలో, ఊరుల్లో, అలాగే పట్టణాలలో విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇలా నీటి కుండను పెట్టుకుని నీళ్లు కాసుకుని ఆ నీళ్లతో తలస్నానాలు చేస్తూ ఉంటారు, తలంట్లు పోసుకుంటూ ఉంటారు ఈరోజు విశేషంగా. ఈ విధంగా మీరు కూడా చూస్తారని ముందుగా అయితే అవి చూపించాను భోగి పండుగ సందర్భంగా. తర్వాత అమ్మవారికి స్వామివారికి కళ్యాణం సందర్భంగా తలంబ్రాల కార్యక్రమం, తలంబ్రాలు కలిపానండి. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ నుండి శ్రీ గోదాకృష్ణ స్వామివారి కళ్యాణం వీడియో వస్తుంది. ఇక్కడ మధ్యలో మధ్యలో అంటే కొంచెం కట్ చేశాను, కానీ చాలాసేపు ఉందండి వీడియో. ముందుగా అయితే విశ్వసేనారాధన, ఆ తర్వాత పుణ్యాహవాచనం, ఆ తర్వాత కంకణ కంకణాలకు పూజ, ఆ తర్వాత కంకణ ధారణ, ఇదే విధంగా అయితే ఇక్కడ చూపించినట్లుగా జరుగుతుంది గోదాకృష్ణుల యొక్క కళ్యాణం. అంగరంగ వైభవంగా జరిగిందండి ఈరోజు. ఈరోజు ఎందుకో చాలా తృప్తి అనిపించిందండి కళ్యాణం చేసుకుంటుంటే. చాలా ఏళ్ళ తర్వాత మళ్ళీ నేను ఇవాళే ఒక వన్ వన్ ఇయర్ బ్యాక్ అయితే చేసుకున్నాను. వన్ ఇయర్ తర్వాత కళ్యాణం చేస్తుంటే చాలా ఆనందం అనిపించింది. అలాగే అక్కడ కంకణాలను కూడా అక్కడ పెట్టాను అంతే. ఆ తర్వాత అమ్మవారిని ఈ విధంగా తీసుకువచ్చి స్వామివారికి ఎదురుగా అభిముఖంగా వేంచేపు చేసి ఈ కళ్యాణోత్సవాన్ని చేయడం జరిగింది. ఆ తర్వాత కంకణాలకు అలాగే ద్వితీయ యజ్ఞోపవీతాన్ని పూజ చేసి స్వామివారికి అలాగే అమ్మవారికి కంకణ ధారణ జరుగుతుంది. దర్శనం చేసుకోండి. ఇక్కడ చెయ్య అలా అక్కడ కడతానికి వీల్లేదు కాబట్టి అక్కడ దండకైతే కట్టాను. మామూలుగా అయితే చెయ్యి కట్టాలండి. అక్కడ చేతికి చెయ్యిని ఆ పువ్వుగా భావించి ఆ స్వామివారికి కట్టినట్లుగా చేశాను. ఆ తర్వాత గోదా అమ్మవారికి కూడా ఎడమ చేతికి అయితే కడుతున్నానండి. స్వామివారికి కుడి చెయ్య, అమ్మవారికి ఎడమ చెయ్య. అవన్నీ కూడా చుట్టుపక్కల మాకు హాల్ ఒకటే ఉంటుందండి. హాల్లోనే అన్ని కార్యక్రమాలు చేసుకుంటాం కాబట్టి కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటుంది. ఎందుకంటే చుట్టూరు కూడా సామాన్లు అన్నీ ఉంటాయి. అంటే మా నాన్నకు సంబంధించిన పనికి సంబంధించినవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటుంది కాబట్టి అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే చుట్టూరు కూడా ఆ వాటర్స్ అని వాటర్ క్యాన్స్ అని అవన్నీ ఉంటాయండి. అందుకని మీకు సరిగ్గా చూపించలేకపోయాను. తర్వాత కంకణధారణ పూర్తయిన తర్వాత స్వామివారి యొక్క వరపూజ అంటే స్వామివారి యొక్క పాదాలు కడిగే కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. చటారికి స్వామివారి పాదాలుగా భావించి వాటికి అభిషేకము అవన్నీ చేసి తర్వాత కన్యాదానము, ఆ తర్వాత ఆ స్వామివారికి అమ్మవారికి నూతన వస్త్రము, అమ్మవారికి చిన్నదే పెట్టానండి వస్త్రము పట్టుది. ఆ తర్వాత జీలకర్ర బెల్ల మహోత్సవం జరుగుతుంది. చూసినట్లయితే సింపుల్గా అయితే చేయటం జరిగిందంటే కొంచెం అడావుడు అడావుడుగానే జరిగింది అనుకోండి, కానీ చాలా బాగానే జరిగింది కళ్యాణం. ఈ విధంగా ఎదురుబొళ్ళు కూడా శుభ ముహూర్తం కోసం ఎదురు చూస్తూ కొన్ని వేద మంత్రాలు జరుగుతూ ఉండగా స్వామివారి తల మీద అమ్మవారు, అమ్మవారు తల మీద స్వామివారు జీలకర్ర బెల్లాన్ని అలంకరించుకుని మనకి అనుగ్రహాన్ని ఇవ్వబోతున్నారు ఈ సమయంలో. ఇప్పుడు చూసినట్లయితే ముందుగా అమ్మవారు స్వామివారి శిరస్సు మీద, ఆ తర్వాత స్వామివారు అమ్మవారు శిరస్సు మీద జీలకర్ర బెల్లాన్ని అలంకరించాము. ఆ తర్వాత దివ్యమంగళ నీరాజనాలు ఇస్తున్నాను, దర్శనం చేసుకోండి. ఆ తర్వాత స్వామి అమ్మవార్లకు పూజా కార్యక్రమాలు అయితే తదుపరి కార్యక్రమాల్లోకి వెళ్తూ ఉంటాం. తర్వాత మంగళసూత్రాలకు పూజా కార్యక్రమం అయితే ఇప్పుడు జరుగుతుంది. చూసినట్లయితే మంగళసూత్రాలకు ఇద్దరికి రెండు మంగళసూత్రాలకు ఇట్లా పూజ అయితే పసుపు కుంకుమ అలాగే దీప ధూప నైవేద్యాలన్నీ కూడా సమర్పించి మాంగళ్య దేవతను ఆవాహన చేసుకుని ఆ తర్వాత అమ్మవారి మెడలో అలంకరించడానికి సిద్ధం చేసుకుంటున్నాం ఇక్కడ పూజలో. అక్కడ లైట్ లైట్గానే అందించానండి మీకు, ఎందుకంటే ఫుల్ లెందీ అయిపోతుంది. అలాగే ఫుల్ లెంది అవటం వల్ల చూడలేకపోతారు మంచి మంచి పాయింట్స్ అనేవి. అందుకని వీడియోలో మంచిగా ఎక్కడైతే హైలైట్ ఉంటుందో అక్కడ మాత్రం మీకు చూపిస్తూ ఈ జరుగుతుంది ఇక్కడ ఈ కార్యక్రమం ఈ విధంగా. తర్వాత స్వామివారికి ఆ మంగళసూత్రాలు తాకించి మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుమతే జీవశరదాం శతం అంటూ వేదమంత్రాలు జరుగుతుండగా స్వామివారు అమ్మవారి మెడలో మంగళసూత్రాలని అలంకరించటం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఏదైనా అక్షర దోషం ఉంటే క్షమించండి, నేను వచ్చినట్లుగా అనుకున్నాను అంతేను. ఏమన్నా నేను అంత పండితుడిని కాదు, ఎక్కడైనా అక్షర దోషం ఉంటే మాత్రం క్షమించండి. ఈ విధంగా మంగళసూత్ర ధారణ అయిన తర్వాత దివ్యమంగళ నీరాజనాలు ఇస్తున్నాను, దర్శనం చేసుకోండి. ఆ తర్వాత స్వామివారికి అమ్మవారికి మాల మార్పిడి కార్యక్రమం, అక్షరోపణ కార్యక్రమం ఉంటుంది. సారీ, అక్షరోపణ కార్యక్రమంలో ముందుగా స్వామివారు వేంచేసి ఉండగా అమ్మవారి చేతుల నుండి తీసుకుని తలంబ్రాలు పోయటం జరుగుతుంది. తర్వాత స్వామివారి దగ్గర నుండి వచ్చిన అక్షింతలను అమ్మవారి మీద మీద వేయటంతో ఈ అక్షరోపణ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకోవటం జరిగింది స్వామివారి ఆశీస్సులతో. ముందుగా స్వామివారికి ఇలా మూడు సార్లు అయితే పోయటం జరిగింది. ఆ తర్వాత దివ్యమంగళ నీరాజనము, ఆ తర్వాత వారణమాయిరం కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ తర్వాత మాల మార్పిడి కార్యక్రమం, ఇవన్నీ కూడా విశేషంగా స్వామివారికి అమ్మవారికి చేయటం జరుగుతుంది. చూసినట్లయితే వారణమాయిరం జరుగుతుంది ఇక్కడ. ఈ వారణమాయిరం పూర్తయిన తర్వాత అక్షరోపణ కూడా పూర్తయిన తర్వాత మాల మార్పిడి కూడా జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే వీక్షించండి. ఇక్కడ చూసినట్లయితే స్వామివారి నుండి మాల తీసి అమ్మవారికి వేయటం, అమ్మవారి నుండి మాల స్వామివారికి వేయటం, అలా మూడు సార్లు అయితే చేయటం జరుగుతుంది. ఈ విధంగా మాల మార్పిడి కార్యక్రమం జరుగుతుంది చూసినట్లయితే. ఆ తర్వాత అమ్మవారిని అయ్యవారిని పక్క పక్కన వేంచేపు చేసుకుని దివ్యమంగళ నీరాజనాలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా, అలాగే గోదారంగ కృష్ణస్వామి వారి యొక్క కళ్యాణాన్ని పూర్తి చేసుకుని విజయవంతంగా పూర్తి చేసుకున్నామని అనుకోవచ్చు. చూసినట్లయితే అమ్మవారు కూడా స్వామివారి చెంతకు వచ్చేసి ఇద్దరూ కలిసి హారతులు అద్దుకుంటారు. అందుకోవటంతో ఈ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా ముగిసిందండి. మరొకసారి అందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.